KTV RK news కి స్వాగతం. రోజువారీ కష్టార్జితంపై ఆధారపడి జీవిస్తున్న ఆటో కార్మికుల సమస్యలను కూటమి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీజీసీ సభ్యురాలు శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి డిమాండ్ చేశారు. బుధవారం నాడు రాజమహేంద్రవరం ఆర్టీఓ కార్యాలయం నందు ఆటో కార్మికులు మరియు ఆటో యూనియన్ సభ్యులతో కలిసి నూతన బ్రేక్ విధానాలు ఆటో కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని, వాటిని సవరించి ఆటో కార్మికులకు న్యాయం చేయాలని జక్కంపూడి విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఆర్టీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ నేడు ఎంతో మంది ఆటోలను నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ జీవనాధారం కొనసాగిస్తున్నారని, అటువంటి పేద వర్గాల పట్ల పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం సమంజసం కాదన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఆటో, కారు డ్రైవర్ల సంక్షేమానికి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని, ఏటా వైఎస్ఆర్ వాహనమిత్ర పథకం ద్వారా పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించి ఆదుకోవడం జరిగిందన్నారు. నేడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఆటో కార్మికులకు ఎటువంటి సహాయ సహకారాలు అందించకపోగా వారిని మరింతగా ఇబ్బంది పెడుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రవాణా రంగంలో నూతన విధానంలో భాగంగా ఫిట్నెస్ సర్టిఫికేట్ జారీ చేసే విధానాన్ని ప్రైవేట్ ఏజెన్సీ అప్పగించడంతో కొత్త సంస్థలు వస్తున్నాయని, ఆర్టీఓ ఆఫీస్కు ఆటో బ్రేక్కి తీసుకుని వెళ్తే పద్దెనిమిది వందల అరవై రూపాయలు కట్టించుకుంటున్నారని, అక్కడ ఆటో ఇంజిన్కు మిషన్లు అమర్చి ఎనిమిది రకాల పరీక్షలు చేస్తున్నారని, అందులో ఏ ఒక్క పరీక్ష ఫెయిల్ అయినా మళ్ళీ ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై రూపాయలు చలానా రూపంలో కట్టి రావాలని చెబుతున్నారని, దీనివల్ల ఆటో కార్మికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. తక్షణమే అధికారులు స్పందించి ఆటో కార్మికులకు ఎదుర్కొంటున్న సమస్యలకు సత్వరమే పరిష్కారం చూపాలని, రవాణా రంగంలో ప్రైవేటీకరణను తొలగించి నూతన బ్రేక్ విధానంలో మార్పులు చేసి ఆటో కార్మికులకు న్యాయం చేయాలని జక్కంపూడి విజయలక్ష్మి డిమాండ్ చేశారు. లేని పక్షంలో దశల వారీగా ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ అధ్యక్షులు Adapa Venkataramana, Gedav Ramana, Adapa Anil, Y K L, K L N Reddy, Kodikota, Tata Magic Suribabu, Y junction Udugulama Srinu, Gavarakoti Jaggarao, Prakasam Nagar Paluri Srinivas, auto stand Sheikh Baji, Saket Suribabu, Muralikrishna Ramana, Tatikota Tadithota Naveen Kumar, Chenna Srinu, Kotteti Ramana, Nallamandu Sandu Srinath, నగరంలో వివిధ ఆటో స్టాండ్ల ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ రోజున మనకి రవాణా సౌకర్యం ముఖ్యంగా ఆటో అయి ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ మారుమూల గ్రామాలకు వెళ్ళాలన్నా కూడా ఆటో లేకుండా వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రభుత్వ బస్ సర్వీసు అన్ని చోట్లకి ఉండదు కాబట్టి ఆటోసే మనకి ప్రధాన రవాణా వాహనాలుగా ఉపయోగించుకునేవాళ్ళు. అయితే చాలామంది డిగ్రీలు చదువుకున్నారు ఈ ఆటో డ్రైవర్స్లో, చాలామంది పీజీలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. జీవనోపాధి కోసమని ఈ ఆటోలు నడుపుకునేటటువంటి పరిస్థితి, కుటుంబ పోషణ కోసం కుటుంబం. గత ప్రభుత్వంలో ఆటో వారు ఓ రిప్రజెంటేషన్ చేసినప్పుడు రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నాం అన్నప్పుడు సంవత్సరానికి ఒక పదివేల రూపాయలు ఇచ్చేటట్టు ఆ రోజున ప్రభుత్వం ముందుకు రావటం జరిగింది. అయితే ఈ రోజున ప్రభుత్వం ఆటో వారికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు లేవు సరికదా, వారిని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితుల్లో మామూలుగా ప్రైవేట్ యాజమాన్యాల్ని తీసుకొచ్చి ఆటో చెక్ చేయాలంటే వాళ్ళని ముందు పెడుతున్నారు. దీనివల్ల ఆటో చాలామంది తీసుకుంటూ ఉంటే వాటికి రిపేర్ వీటిలన్నిటితోటి.